హలో హాయ్ అందరికీ నమస్తే. మరి మనం రోజు పేపర్లలో చూసుకుంటున్నాం, ఈ పార్టీ నుంచి వెళ్ళి అందులోకి పోతున్నారు, అందులో ఆ పార్టీ నుంచి వెళ్ళి ఇందులోకి వస్తున్నారని. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల ముంగట ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీలోకి అయితే వలసలు ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఇక్కడి వరకు చూసుకుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ ద్వారా గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు అధికార పార్టీలోకి రావడం జరుగుతుంది. మరి దీంట్లో మనం మొన్న ముఖ్యమంత్రి గారి ప్రకటన చూసినట్లయితే ఒకరిద్దరు వచ్చిన తర్వాత పార్టీ ఫిరాయింపుల చట్టానికి దానికి గురి కాకుండా ఉండడానికి ఆ పార్టీ ఫిరాయింపుల చట్టం మినహాయించే విధంగా ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఎమ్మెల్యేలు తీసుకొచ్చే ప్లాన్ రెడీ చేస్తున్నాము, ఆ గేట్లన్నీ ఒకేసారి తెరుస్తామని చెప్పేసి మనం పేపర్ ప్రకటనల ద్వారా మనం రోజు న్యూస్ పేపర్లలో చూస్తున్నాం. మరి ఇదంతా ఒక ఎత్తు. మరి ఇంకొక ఎత్తు మనం ఒక చూసుకుంటే తన అధికారంలో కనుక కొనసాగినట్లయితే డీజీపీ ర్యాంకు అయ్యేవాడు. అలాంటిది ఏడు సంవత్సరాల ర్యాంకు ఉండగానే అడిషనల్ డీజీ పదవికి రాజీనామా చేసి బయటికి వచ్చి ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చి తర్వాత బహుజన సమాజ్ పార్టీలో అధ్యక్ష హోదాలో రెండు వేల ఇరవై మూడులో అధ్య ఎన్నికలకు పోయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు కథ ఒక ఎత్తు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు గురించి ఎందుకు చెప్పుకోవాలి? మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మరి అతను ఎత్తుకున్న బహుజనవాదం ఏది? సేవ చేస్తానన్న సేవ ఎటుపోతుంది? అతడు తీసుకున్న నిర్ణయాలు ఏంటనేది మనం వీడియోలో క్లియర్గా చూసుకుందాం. మరి ఆ సారు గురించి మాట్లాడేంత గొప్పవాడిని నేను కాకపోవచ్చు, కానీ సారు మాట్లాడిన ప్రతిసారి నేను ఆ వీడియోలు విన్న వ్యక్తిగా, సారు ఆ చెప్పేటువంటి సూచనలు సలహాలు పాటించే భావనను కలిగిన వ్యక్తిగా నాకు హక్కు ఉందని నేను భావిస్తూ ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దీన్ని ఎవరిని కించపరచడానికో లేదా వేరే విధంగా అయితే వీడియో అయితే ఉండదు. కాకపోతే అసలు ఏం జరుగుతుందనేది మనం ఒక క్లియర్గా తీసుకునే ప్రయత్నం అయితే మనం ఇక్కడ చేద్దాము. అయితే ముఖ్యమంత్రి గారు మొన్న మీడియా సమావేశం సందర్భంగా ఒక మాట చెప్పడం జరిగింది. ప్రవీణ్ కుమార్ గారు ఏడు సంవత్సరాల సర్వీసును వదులుకున్నాడు, మెరుగైన సమాజ సేవ చేద్దామని బయటకు వచ్చిండు. ఆయన సర్వీసులో ఉంటే డీజీపీ ర్యాంకుకు వెళ్ళేవాడు. అలాంటి వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత నేను టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇద్దామని అనుకుంటే అతడు నిరాకరించడంతో పదిహేను రోజులు ఆయన గురించి వెయిట్ చేయడం వల్ల చైర్మన్ను ఎంపిక చేయడంలో పదిహేను రోజులు ఆలస్యమైందని చెప్పేసి దాన్ని మీడియా సమావేశం సందర్భంగా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఆ యొక్క వాక్యాలను మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి ఒక మంచి చదువుకున్న వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, టీఆర్ఎస్ టీఎస్ఎస్పి బీఆర్ఎస్ హయాంలో టీఎస్ఎస్పి చేసిన గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ కావచ్చు, లేకుంటే నిరుద్యోగుల పట్ల వాళ్ళు వ్యవహరించిన తీరు కావచ్చు, ఖండించిన దాంట్లో మొదటగా నిలబడ్డ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మరి నిరుద్యోగుల భవిష్యత్తును తీర్చిదిద్దే టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇస్తే వద్దు అని నిరాకరించడము దేనికి కారణం అనేది మనం క్లియర్గా ఒకటి అనాలసిస్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మెరుగైన సమాజ సేవ చేస్తా అని చెప్పేసి ఒక మాట చెప్పి తన చైర్మన్ పదవి నిరాకరించిండని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మరి మెరుగైన సమాజ సేవ సమాజ సేవ ఎవరికి కావాలైతే పేదవారు ఎవరైతే ఉన్నారో, నిమ్న కులాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆర్థికంగా కావచ్చు, సామాజిక న్యాయపరంగా కావచ్చు సమాజ సేవ అవసరం. మరి ఇప్పుడు మన ఈ దీన్ని చేస్తానే కదా మనం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆ పదవి వద్దన్నాడు. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆ సమాజ సేవ చేయడానికి తీసుకున్న నిర్ణయం ఏంది? ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అసలు అసలు సేవ చేస్తాడా లేదా అనేది చూస్తే మరి R S Praveen Kumar sir resign చేసిన తర్వాత, రిజైన్ చేయడానికి ముందు ఒకసారి సార్ గురించి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఐపీఎస్గా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురుకులాల కార్యదర్శిగా రావడం జరిగింది. దాదాపు ఎనిమిది సంవత్సరాలు పనిచేసి అందులో గురుకులాలో చదువుకున్న విద్యార్థులతో స్వేరో అని చెప్పేసి ఒక వింగును ఏర్పాటు చేసి స్వేరో సుప్రీంగా చలామణి కావడం జరిగింది. మరి స్వేరో సుప్రీంగా చలామణి ఒక ఒక వ్యవస్థను తీర్చి తీర్చి స్వేరో సుప్రీంగా చలామణి అయ్యి ఒక వ్యవస్థనే తీర్చిదిద్దే కార్యక్రమం పెట్టుకున్నాడు. మరి తను ఆ కార్యక్రమంలో భాగంగా సమాజ సేవ చేయడానికి తనకు ఈ యొక్క విధి నిర్వహణ అడ్డం వస్తుందని భావించి కావచ్చు అతడు తన ఏడు సంవత్సరాల కాల సర్వీసు ఉండగానే రాజీనామా చేయడం జరిగింది. వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఆ రాజీనామాను ఆమోదించడము, బయటకు వచ్చిన తర్వాత స్వేరో విద్యార్థులతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ వచ్చేటువంటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల దృష్ట్యా ఒక పార్టీ కొత్త పార్టీ పెడితే ప్రజలలో తీసుకుపోవడము కష్టము, మరియు కొత్త పార్టీ యొక్క అభ్యర్థులను ప్రజలు గుర్తించడం కూడా కష్టమే. ఎందుకంటే అప్పటి వరకు గుర్తించింది ఒక ఎత్తు అయితే ఎన్నికల టైంలో ఆ బ్యాలెట్ షీట్లో వారి పేరు ఎక్కడనో కొసకుంటుంది. మరి అక్కడ అధికారంలో ఉన్న పార్టీలు కావచ్చు, జాతీయ అధికార చిహ్నాలు అనేది కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి మరి ఆ నిర్ణయం మేరకు కావచ్చు బహుజన సమాజ్ పార్టీని చేరడం జరిగింది. ఎందుకంటే బహుజన సమాజ్ పార్టీకి జాతీయ హోదా ఉండడము, మరి ఒకవేళ ఎలక్షన్లో కనుక వచ్చినట్లయితే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీతో సమానంగా ఎన్నికల గుర్తు ఏనుగు గుర్తు మొదటి లిస్టులోనే ఉంటుంది కాబట్టి అది అభ్యర్థులకు మేలు చేసే విషయం ఎలక్షన్ ఓటింగ్ సమయంలో కాబట్టి మరి బహుజన సమాజ్ పార్టీని ఎన్నుకోవడము, కోఆర్డినేటర్గా చలామణి కొంతకాలంలోనే రాష్ట్ర అధ్యక్ష స్థానాన్ని సంపాదించడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి కొద్ది కొద్ది కాలంలోనే కోఆర్డినేటర్గా బహుజన సమాజ్ పార్టీలో ఉండి వెంటనే దాని అధ్యక్ష స్థానాన్ని పొందడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి బహుజన సమాజ్ పార్టీ అనేది కాన్షీరామ్ గారు ఏర్పాటు చేసినప్పుడు ఒక్కటే క్లియర్గా చెప్పడం జరిగింది, అగ్రవర్ణ కులస్తులు ఆ పార్టీలను వారి చేతుల్లో పెట్టుకొని మరి మనకు టికెట్లు ఇవ్వడానికి వెనక ముందు ఆలోచిస్తున్నాయి. పార్టీలు అనేవి కేవలము మన అభ్యర్థులకు టికెట్ ఇచ్చే యంత్రాలు మాత్రమే, మరి ఆ యంత్రం మన దగ్గర ఉంటే మనం ఎవరికైనా టికెట్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ రోజుల్లో ఈ అగ్రవర్ణ టికెట్ కోసం అగ్రవర్ణ కులస్తుల పార్టీల దగ్గరికి పోనాల్సిన అవసరం లేదని చెప్పేసి సొంతంగా బహుజన సమాజ్ పార్టీని ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అధికారంలోకి వచ్చిన బహుజన సమాజ్ పార్టీ మాయావతి గారు ముఖ్యమంత్రిగా కూడా చలామణి కావడం జరిగింది. మరి అలాంటి టికెట్ను తయారు చేసే యంత్రాన్ని తయారు చేసిన కాన్షీరామ్ గారి పార్టీలో చేరినటువంటి ఆర్ఎస్పి గారు మరి ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో పోయి మరి ఒక్క స్థానాన్ని కూడా పొందలేకపోయారు. తర్వాత కాలంలో ఈ నాలుగు నెలల కాలంలో ఏం జరిగిందో తెలియదు. అధికారంలోకి కాంగ్రెస్ ఉంది, మరి ప్రతిపక్షంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టడం జరిగింది. మరి ఈ సమయంలో సేవ చేస్తానన్నటువంటి ఆర్ఎస్పి గారు ఈరోజు బహుజన సమాజ్ పార్టీని వదిలి ఈరోజు బీఆర్ఎస్లో చేరడం జరిగింది. దీనికి ముందుగా ఒక కార్యక్రమం జరిగింది. ఈ ఎంపీ ఎలక్షన్లో బహుజన సమాజ్ పార్టీ బీఆర్ఎస్తో పొత్తుకు ఉంటుందని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. వెంటనే కుమారి మాయావతి గారు దేశంలో మా పార్టీ ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోదు, ఎంపీ ఎలక్షన్లలో ఒంటరిగానే పోటీ చేస్తామని ఆమె ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఆర్ఎస్పి గారు ఒకరోజు మాయావతి గారు తెలంగాణకు అనుకూలంగా ఉందని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఏం జరిగిందో తెలియదు కానీ వెంటనే ఆ పార్టీ పొత్తులు వద్దని చెప్పేసి అధిష్టానం నుంచి క్లియర్గా ఆర్డర్స్ ఉండడంతో మరి ఏం చేయాలని అసలు ముందస్తు ప్లానా లేకుంటే వేరే ప్లానా తెలియదు కానీ పొత్తును వదులుకోలేక పార్టీనే వదులుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నాడో ఇక్కడ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పొత్తు ధర్మాన్ని కాదాలనే అనే ఒక మాట చెప్పిండు. అసలు పొత్తు పెట్టుకోవాల్సిన పార్టీ వద్దనుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? నువ్వు పొత్తును వదులుకోలేకపోయినావు కానీ ఆ పొత్తు గురించి తీసుకున్నటువంటి పార్టీని పార్టీని వదులుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇక్కడ నువ్వు ఎంచుకున్న పార్టీ గురించి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ప్రస్తుతం వద్దనుకున్నారు. నీళ్లు, నియామకాలు, నిధుల పేరు చెప్పుకొని ఉద్యమం బాట పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ మరి రాజకీయంగా వచ్చిన తర్వాత మనకు ఎలా దాని యొక్క రూపం మారిందో మనం క్లియర్గా ప్రజలందరికీ తెలుసు. అది ముఖ్యంగా మీకు కూడా తెలుసు. ఎందుకంటే బీఎస్పీ అధ్యక్ష స్థానంలో ఉన్న మీరు బీఆర్ఎస్ పై చేసిన విమర్శలను మీరు ఒక్కసారి మీరు ఆ వీడియోలను మీరు మీరే చూడండి, మీరు ఏం విమర్శలు చేసిందో మీకే అర్థమవుతుంది. మరి అలాంటి పార్టీలోకి మీరు వెళ్ళడం జరిగింది. ఈరోజు సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు? ఆకునూరి మురళి సార్ కూడా ఒక మాట చెప్పిండు, యువత మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితుల్లో మీరు బహుజనులకు మేలు చేస్తారని బహుజనవాదులంతా ఆశపడ్డ సందర్భంలో ఒక్కసారిగా వారి ఆశలు కుప్పకూలేలా మీరు తీసుకున్న నిర్ణయం సమాజానికి దారి ఎటు చూపిస్తుందని ఆకుని ఆకునూరి మురళి సార్ కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు మరి ఏ రకంగా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్ష స్థానంలో ఉండేది ఉంటే పదిహేడు మంది ఎంపీ టికెట్లను కేటాయించే అధికారాన్ని మీరు కలిగి ఉండేవారు. అలా కాదని అసలు బహుజనవాదం ఎక్కడ పుట్టుకొచ్చింది? అగ్రవర్ణ కులస్తులు వారిని చిన్న చూపు చూస్తేనే కదా బహుజనవాదం అనేది బయటకు వచ్చింది. మరి అలాంటి సందర్భంలో నేను బహుజనవాదిని, బహుజనవాదుల బతుకును మారుస్తాన్న ఆర్ఎస్పి గారు ఈరోజు బహుజనులను చిన్న చూపు చూసి అగ్రవర్ణ కులస్తులైన వెల్మ కులస్తుల పార్టీలోకి ఎలా వెళ్ళడం జరిగింది? వెలమ దొర వెలమ దొర ముంగట నిలబడి మెడ వంచి ఆయన చేతులతోని ఆ కండువా ఎలా కప్పుకున్నాడు? మరి దొర చేతుల మెడ వంచినటువంటి ఒక వ్యక్తి బహుజనవాదాన్ని ఎలా బతికిస్తాడు? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం సమాజానికి ఉంది. ఎందుకంటే బహుజనవాదం అంటేనే అగ్రవర్ణ కులస్తుల చేతుల అనగదొక్కబడ్డటువంటి వాదంగా బయటకు వచ్చింది. మరే ఆ ఈరోజు ఆ వాదాన్ని ఎత్తుకొని మరీ అదే అగ్రవర్ణ కులస్తుల చేతుల అయ్యా బాంచన్ నాకు టికెట్ ఇవ్వండి అని చెప్పేసి మెడలు వంచి మరీ ఈరోజు కండువా కప్పుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన వాదాన్ని ఎలా బతికిస్తారు? మీరు అధికారంలోకి అంటే కేవలము ఒక్కటి ఆలోచిస్తే క్లియర్గా కుళ్ళు కుతంత్రాలు, రాజకీయ స్వార్థాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళకే ఈరోజు రాజకీయంగా భవిష్యత్తు ఉంటుందన్న ఈ రోజులలో మీరు తీసుకున్న నిర్ణయం అంటే కుళ్ళు కుతంత్రాలు, రాజకీయ స్వార్థం ఉంటేనే రాజకీయంగా ఎదుగుతామన్న భవిష్యత్తు ఉంటుందన్న ఈ రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయం మాత్రం మీ రాజకీయంగా మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. కానీ మీరు ఏ సిద్ధాంతం అయితే చెప్తున్నారో బహుజనవాద సిద్ధాంతం కావచ్చు, లేదా సామాజిక న్యాయ సిద్ధాంతం కావచ్చు, ఏదైతే మీరు మాట్లాడారో, మీరు ఏదైతే సమాజ సేవ అంటున్నారో వాటిని మాత్రం అడియాసలు చేసే పరిస్థితి మాత్రం ఉంటుంది. ఎందుకంటే రాజకీయంగా మీరు ఎదుగుతారు కావచ్చు మీ నిర్ణయాల వల్ల, కానీ బహుజనవాదాన్ని మాత్రం బతికియలేరు. సో సమాజమా ఒక్కసారి గుర్తించండి. మరి మరి అసలు ఒక వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత తాను తీసుకునే స్టాండును మనం కొంతవరకు నమ్మలేని పరిస్థితుల్లో ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు మరి సమాజాన్ని ఒక ఆశ్చర్యంలో ముంచెత్తే పరిస్థితి నెలకొల్పడం జరిగింది. ఏదేమైనా ఇది నాయకులు బతికిస్తే బతికేది బహుజనవాదం కాదు. ప్రజలలో బహుజనవాదం ఉన్నంత కాలం ఎవరు ఇలాంటి నాయకులు వస్తూనే పోతూనే ఉంటారు. ప్రజలే మూకుమ్మడిగా సంఘటి ప్రజలే ముకుమ్మడిగా సంఘటితగా శక్తిగా ఎదిగి బహుజనవాదాన్ని బతికించిన రోజే బహుజనవాదం అనేది గెలుస్తుంది. కాబట్టి ప్రజలంతా ఆలోచించుకోవాలి. మరి ఆలోచించి వచ్చే ఎన్నికలలో ఓటు వేసి మీ అమూల్యమైన తీర్పును మాత్రం నిష్పక్షపాతంగా ఇవ్వాలి మీకు నచ్చిన వారికి. వీడియోలు ఎవరిని కించపరచడానికైతే ఈ వీడియో చేయలేదు. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద అభిమానం ఉన్న నేను ఆయన తీసుకున్న నిర్ణయాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.